సో ఈ కలిపురుషుడు Brahma ను అడుగుతున్నాడు. కలి అంటే ఇప్పుడు ఇది కలికాలంలో కలిపురుషుడు, దీనికి కలి అది దేవత ఉంటుంది, ప్రతి యుగానికి ఒక దేవత ఉంటుంది.
అధిదేవత.
ఇప్పుడు దీనికి కలి అనే అతను అధికారి అనమాట. ఈ కలిపురుషుడు Brahma ను అడుగుతున్నాడు, స్వామి గురువు అంటే ఎవరు, అసలు ఏమిటి మీనింగు, గురువు అంటే ఎవరు, అతని గురించి మీరు ప్రత్యేకించి చెబుతున్నారే, అతని గొప్పతనం ఏమిటి అని అడిగాడు. Brahma ఇలా సో Brahma ను అడిగా అప్పుడు Brahma ఇలా చెప్పాడు, గురువు త్రిమూర్తుల స్వరూపము. త్రిమూర్తుల స్వరూపం అంటే మన త్రిమూర్తులని ఎవరెవరిని అంటా ఎవరిని అంటామండి? త్రిమూర్తులు ఎవరెవరు ఎవరెవరు? Brahma, VIshnu, Maheshwara, అంతే కదా. Brahma, VIshnu, Maheshwara ని త్రిమూర్తులు అంటారు. త్రిమూర్తుల స్వరూపము అంటే ఆ ముగ్గురు మూర్తులని కలిపితే ఏ మహత్తరమైనటువంటి శక్తి ఉంటుందో అదే గురుస్వరూపము. ఆయనయే Brahma, VIshnu, Maheshwara. సో ఆయనే, ఇది ఎవరు చెప్తున్నాడు? పర Brahma ఏ చెప్తున్నాడు. ఆయనే ఆ గురువే Brahma, VIshnu, Maheshwara. ఆ అందువలన గురువు సంప్రీతుడైతే త్రిమూర్తులు తృప్తి చెందుతారు. సో శిష్యుడు తన పట్ల అంటే శిష్యుడు తన దగ్గర జ్ఞానం కోసం వచ్చిన శిష్యుడు తన కర్తవ్యాన్ని ఎప్పుడైతే నెరవేరుస్తాడో ఆ గురువు అతనిని ఆశీర్వది ఆశీర్వదించి చక్కగా ముందుకెళ్ళటానికి ముందు ముందు జ్ఞానంలో ఉండేటటువంటి అన్ని రకాలైనటువంటి స్టెప్ స్టెప్స్ని ఏంటి స్టెప్స్ని తెలుగులో ఏమంటాం మనం, మెట్లు చెప్తాడనమాట. సో ముక్తి మార్గం పూర్తిగా అతనికి అవగతమయ్యేటట్లుగా చెబుతాడు. సో అందుకని గురువు ఎప్పుడైతే సంప్రీతి సంప్రీతుడవుతాడో అంటే సంతృప్తి చెందుతాడో త్రిమూర్తులు కూడా తృప్తి చెందుతారు. సో విడిగా మనం వెళ్ళి శివాలయానికి వెళ్ళో లేకపోతే విష్ణువాలయానికో వెళ్ళో విడిగా అనేక రకాల పూజలేమీ చెయ్యక్కరలా. ఎప్పుడైతే గురువు యొక్క సేవ, గురువు సేవ అనగానే మామూలుగా గురుసేవ అంటే ఏంటి? గురువు చెప్పినటువంటి కార్యక్రమాలలో పాల్గొనటమే గురుసేవ. పౌర్ణమి ఉంది, పౌర్ణమిలో పాల్గొనాలి. లేకపోతే గురువు మొన్న నవరాత్రులు చేశారు, నవరాత్రులు చేసినప్పుడు పాల్గొనాలి. అలాగే వసంత మా అదేంటి మన వసంత పంచమి నాడు శివ కళ్యాణం జరుగుతుంది, అందులో పాల్గొనాలి. అలాగే రామ కళ్యాణం చేస్తాం, రామ కళ్యాణంలో అలా. సో అనేక కార్యక్రమాలు లోక కళ్యాణం కోసం గురువు తలపెడుతూ ఉన్నప్పుడు అందులో పాల్గొంటూ ఉండటమే ఉత్తమ శిష్యుల లక్షణం. పాల్గొనటం మాత్రమే, పాల్గొనటం అంటే పాలు పంచుకోవటం అనమాట. సో ఇక్కడ అప్పుడు ఎప్పుడైతే గురువు తలపెట్టిన కార్యక్రమాల్లో మీరు పాల్గొంటూ వస్తారో ఈ త్రిమూర్తులను కూడా మీరు ఆటోమేటిక్గా సంతృప్తి చెందిస్తున్నారని అర్థం. ఆయనే Brahma, VIshnu, Maheshwara. అందువలన గురువు సంప్రీతుడైతే త్రిమూర్తులు తృప్తి చెందుతారు. గురువు కోపించిన వారిని ఆ త్రిమూర్తులలో ఏ ఒక్కరూ రక్షించలేరు.
గురువు ఎందుకు కోపిస్తాడు? కోపిస్తాడు అసలు గురువు చెప్పండి, అది తర్వాత మీకు తెలుస్తుంది.